నమస్కారం అండి ఈ రోజు రంపచోడ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రియాల శిరీష నేను నామినేషన్ వేయడం కోసం సబ్కరీస్ రావడం జరిగింది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చర్మగీతం పాడడానికి ఒక శాసన సభ్యురాలుగా నేను నామినేషన్ వేయడం జరిగింది రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారు రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి ఈ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలగడానికి ఎప్పుడా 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 ఎదురు చూస్తా ఉన్నారు కాబట్టి ఈ ప్రజలు ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు రాబో వచ్చే నెలలో పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్ కోటు కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఆ విధంగానే ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో మా రంపచోడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ ఎత్తు రావడం జరిగింది మాకు మద్దతుగా ఈ ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు ఈ రంపచోడ నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తా ఉన్నాడు ప్రాంతాన్ని దోచుకు తింటా ఉన్నాడు వాడికి బుద్ధి చెప్పడం కోసం మాకు అండగా నిలిచారు ప్రజలందరూ కూడా కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను రాష్ట్రంలోను అదే విధంగా నియోజకవర్గం నియోజకవర్గంలోను ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరైపోతా ఉన్నాము ప్రజల వద్దకే ప్రజల యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం త్వరలో రాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ప్రజల వారు కూడా ఆధర్యపడాల్సినటువంటి అవసరం లేదు ప్రజలందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు గిరిజనేతలకు ప్రతి ఒక్క వారి సమస్యలన్నింటిపై కూడా నేను ఒక బిడ్డలాగా ఒక అక్కలాగా ఒక చెల్లిలాగా వారికి దండదండలుగా ఉంటానని హామీ ఇవ్వడం కూడా జరిగింది ఈ సందర్భంగా ఈ నామినేషన్ ప్రక్రియలో ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన అనేది వస్తా ఉంది కాబట్టి ఎటువంటి డోకయ్యే లేదు రాబోయే రోజుల్లో రంపచోడ నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేయపోతున్నా इसा अर बांका समुनिया कमी में अर कुलति लजस